దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. ఈరోజు israel ప్రజలు జరుపుకునే ఏడు పండుగల గురించి మనం తెలుసుకుందాం. israel ప్రజలు ఈ పండుగలు చాలా పరిశుద్ధంగా ఆచరించేవారు. పరిశుద్ధంగా ఆచరించి israel ప్రజలు చిన్నలు, పెద్దలు, యవ్వనులు, వృద్ధులు, పెద్దలు, చిన్నలు, సమస్త ప్రజలు సమాజంలో కూడి ఉండేవారు అనమాట. కూడి యెహోవా మందిరానికి వచ్చి ఈ పండుగలు జరుపుకునేవాళ్ళు. ఈ పండుగలు చాలా శ్రేష్టంగా జరుపుకునేవారు. ఈ పండుగలు నియమ కాలంలో జరుపుకునేవారు. ఈ పండుగలు క్రమం క్రమంగా జరుపుకునేవారు అనమాట. israel ప్రజలు ఈ పండుగల యందు బహుగా సంతోషించి ఆనందించి యెహోవా దేవుణ్ణి ఘనపరిచేవారు అనమాట. కనుక ఈ పండుగల గురించి మనం తెలుసుకుందాం. israel ప్రజలు israel ప్రజలకు ఆచరించమని యెహోవా దేవుడే ఆజ్ఞాపించాడు. యెహోవా దేవుడే తెలియజేశాడనమాట. యెహోవా నియమించిన ప్రకారమే ఈ పండుగలు క్రమబద్ధంగా ప్రతి ఒక్కటి ఏ విధంగా చేయాలో వాళ్ళు కూడా అదే విధంగా యెహోవాకు భయపడి యెహోవా యందు ఆనందించి సంతోషించి ఈ పండుగలు జరుపుకునేవారు అనమాట. మొదటి పండుగ చూద్దాం, పస్కా పండుగ అనమాట. israel జరుపుకునే మొదటి పండుగ పస్కా పండుగ. పస్కా పండుగ గురించి మనం దేవుని వాక్య లేఖనాలు ధ్యానిద్దాం. లేవీకాండం లేవీకాండం ఇరవై మూడవ అధ్యాయం ఐదో వచనం చదువుకుందాం. లేవీకాండం ఇరవై మూడవ అధ్యాయం ఐదో వచనం ప్రకారం, మొదటి నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగ జరుగును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ పస్కా పండుగ అంటే మొదటి నెల, మొదటి నెల అంటే నిస్సాన్ అనే నెల. మొదటి నెలకి పేరేంటంటే నిస్సాన్. నిస్సాన్ అనే నెలలో ఈ పండుగ పద్నాలుగవ రోజు జరుగుతుంది అనమాట. ఏ పద్నాలుగో రోజు సాయంకాలమున జరుగుతుంది. పస్కా పండుగ అంటే ఒక ఒక పశువును తెచ్చి వధిస్తారనమాట సాయంకాల దినమున. ఆ పస్కా పండుగ సాదృశ్యం ఏంటంటే దేవుడు బలిగా అర్పించబడడం, దేవుడు మరణం అవ్వడం, గొర్రె పిల్లగా మరణం అవ్వడం. అక్కడ పస్కా పశువు ఎలా బలి అవుతుంది, ఇక్కడ దేవుడు కూడా బలి అయ్యాడని దానికి సాదృశ్యంగా ఉంది. ఈ పస్కా పండుగని మొదటి దినమున మొదటి నెల పద్నాలుగవ రోజున ఆచరిస్తారనమాట. కనుక పస్కా పండుగ సాదృశ్యం ఏంటంటే బలి అయిన గొర్రెపిల్ల. దేవుడు మన కోసం సిలువలో ఎలా బలి అయ్యాడో మన కోసం ఆ రోజు కూడా పండగ ఆ రోజు కూడా israel ప్రజలు బలిగా అర్పించే వాళ్ళు అనమాట. దీనిని పస్కా పండుగ అంటారు. మరికొన్ని విషయాలు మనం డీప్గా తర్వాత విషయ తర్వాత వీడియోలో తెలుసుకుందాం. రెండవ పండుగ పేరు పులియని రొట్టెల పండుగ. పులియని రొట్టెల పండుగ పులియని రొట్టె పండుగ వాక్య లేఖనాల ప్రకారం తెలుసుకుందామండి. పులియని రొట్టెల పండుగ ఇరవై మూడవ అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం. ఆ నెల పదినైదవ దినమున యెహోవా పొంగని రొట్టెలు పండుగ జరుగును. ఏడు దినములు మీరు పొంగని వాటినే తి వాటినే తినవలెను. ఇక్కడ దేవాది దేవుడు వారికి ఆజ్ఞ ఇచ్చిన ప్రకారం ఆ నెల ఆ నెల అంటే మొదటి నెల, మొదటి నెల అంటే నిస్సాన్ అనే నెల పద్ పద్ పదిహేనవ రోజు అనమాట పులియని రొట్టెల పండుగ.
ఏడు దినాలు కూడా israel ప్రజలు పులియని రొట్టెల రొట్టెలనే తినేవాళ్ళు. ఏడు దినాలు కూడా israel ప్రజలు యెహోవాకి పరిశుద్ధంగా జీవించేవారు, సంఘంగా సమకూడేవాళ్ళు. వాళ్ళంతా క్రమంగా ఈ పండుగ జరిగించేవారు. పులియని రొట్టెల పండుగ అంటే పులిసిన జీవితం, అంటే ఆ జీవితం మనలో నుండి తీసివేయాలని. ఆ జీవితం అంటే పులిసిన జీవితం అంటే ఒక శరీర క్రియలు, నేత్ర ఆశలు, జీవపుడంబం అవన్నీ కొట్టివేయాలని, సమాధి చేయాలని, సమాధికి సమాధి జీవితానికి సాదృశ్యంగా ఉందన్నమాట. మన జీవితంలో ఉన్న చెడునంతా ఈ సమాధి చేయాలని దేవాది దేవుడు ఈ రకంగా సెలవిచ్చాడనమాట. సమాధి జీవితానికి సాదృశ్యం ఉంది. మనలో ఉన్న చెడు అనేది తీసివేసి మనం మంచిని, పొంగని రొట్టెలను తినాలని israel ప్రజలు అలా ఆచరించే వాళ్ళు అనమాట. ఇది కూడా నిస్సాన్ నెల పదిహేనవ రోజున జరుగుతుంది ఈ పండుగ. లేవీకాండం ఇరవై మూడో అధ్యాయం ఆరో వచనం చదివినట్లయితే మనం పులియని రొట్టెల పండుగ గురించి తెలుసుకుంటాం. మూడవ పండుగ గురించి మనం నేర్చుకుందాం, ప్రథమ ఫలముల పండుగ. ప్రథమ ఫలములు అంటే లేవీకాండం వాక్య లేఖనాల ప్రకారం లేవీకాండంలో చూసినట్లయితే పదో అధ్యాయం పద్నాలుగో వచనం దాకా మనం చదువుకుందాం. పదో అధ్యాయం ప పదో వచనం కానుంచి పద్నాలుగు వచనాలు చదువుకుందాం. లేవీకాండం ఇరవై మూడవ అధ్యాయం పదో వచనం నుంచి పద్నాలుగు వచనాలు. నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, నేను నీకు ఇచ్చుచున్న దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయినప్పుడు మీరు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తేవలెను. యెహోవా మిమ్మల్ని అంగీకరించున్నట్లు అతడు యెహోవా సన్నిధిని ఆ పనను అల్లాడింపవలెను. విశ్రాంతి దినమునకు మరుదినము యాజకుడు దానిని అల్లాడింపవలెను. మీరు ఆ పనను అర్పించు దినమున నిర్దోషమైన ఏడు పొట్టేలను యెహోవాకు దహన బలిగా అర్పింపవలెను. దాని నివే నైవేద్యం నూనెతో కలిపిన రెండు పదవ వంతుల గోధుమ పిండి, అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమం. దాని పానార్పణ ముప్పావు ద్రాక్షారసం. మీరు దే మీరు మీ దేవునికి అర్పణము తెచ్చు వరకు ఆ దినమెల్లా మీరు రొట్టె ఏమి పేలాలేమి ప పచ్చని వెన్నులేమి తినకూడదు. ఇది మీ తరతరములకు మీ నివాసములన్నిటిలో నిత్యమైన కట్టడ. ఈ పండగలన్నీ దేవుడు ఒక కట్టడగా నిర్మించాడు. ఒక తరతరాలు ఇది జరుపుకోవాలని యెహోవా నిర్ణయించిన కట్టడ. తన నివాసములన్నీ, israel ప్రజల నివాసములన్నీ, తన తరములన్నీ జరుపుకోవాలని israel ప్రజలకు నియమించాడు. ఈ ప్రథమ ఫలము పండగల్లో దేవుడు ఏది కోరుకున్నాడంటే మొదటిగా israel పండించిన పంటలో ఒక పనను తీసుకోవాలన్నమాట. ఒక పనను తెచ్చి యెహోవా యొద్దకు యెహోవా యొద్దకు అంటే యాజకుని యొద్దకు తెచ్చి ఇవ్వాలన్నమాట. యాజకునికి ఇచ్చినప్పుడు యాజకుడు ఆ పనను అల్లాడింపజేస్తాడనమాట. ఆ యెహోవా మందిరంలో అల్లాడింపజేస్తాడు. ఇలా ప్రతి పండక్కి ఎన్నో బలులు, దహన బలులు, ఇంకా రొట్టెలు, గోధుమ పిండితో ఇలా శ్రేష్టమైనవి చేశారు. కనుక ప్రతి పండగలో ఒక శ్రేష్టంగా దేవునికి బలి అర్పించేవారు, పరిశుద్ధంగా అర్పించేవారు. ఈ ప్రథమ ఫలముల పంటలో కూడా మొదటిగా దేవుడు వాళ్ళకి పండించిన పంటలో మొదటి పన తెచ్చి యెహోవా యొద్ద ఇచ్చేవారు అనమాట. ఆ విధంగా వీరు ప్రథమ ఫలముల పంట పండుగను జరుపుకునే వాళ్ళు అనమాట. ఈ పండుగ ప్రథము అంటే మొట్టమొదటి యెహోవాకు సమర్పించడం, మొట్టమొదటి యెహోవా మందిరంలో ఇవ్వడం అనేది ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పండుగ ఎప్పుడు జరుపుతారంటే ఇది కూడా నిస్సాన్ నెల, నిస్సాన్ నెల పదహారవ రోజు అనమాట. నిస్సాన్ అనే నెల మొదటి నెల కాబట్టి ఆ నెలలో పదహారవ రోజు ప్రథమ ఫలముల పండుగ అనేది జరుపుకుంటారనమాట. ఇది ప్రథమ ఫలముల పండుగ. నాలుగవ పండుగ మనం చూసుకుందాం, వారముల పండుగ. వారముల పండుగ కూడా ఇశ్రాయేలు ప్రజలు ఆచరించేవారనమాట. వారముల పండుగ అంటే ఏడు వారాలు ఆచరించేవాడు. ఏడు వారాలు మొత్తం లెక్క పెడితే యాభై దినాలు. యాభై దినాల్లో ఉపవాస ప్రార్థనలు, ఉపవాసంతో ఈ పండుగలు ఆచరించేవాళ్ళు. వారముల పండుగల గురించి వాక్య లేఖనాలు తెలుసుకున్నట్లయితే లేవికాండం ఇరవై మూడవ అధ్యాయం పదిహేను నుంచి ఇరవై వచనాలు చదువుదాం. లేవికాండం ఇరవై మూడవ అధ్యాయం పదిహేను నుంచి ఇరవై ఇరవై వచనాలు చదువుకుందాం. మీరు విశ్రాంతి దినమునకు మరునాడు మొదలుకొని అనగా అల్లాడించు పనను మీరు తెచ్చిన దినము మొదలుకొని ఏడు వారములు లెక్కింపవలెను. లెక్కకు తక్కువ కాకుండా ఏడు వారములు ఉండవలెను. ఏడవ విశ్రాంతి దినం మరుదినమున వరకు మీరు ఏ పది దినములు లెక్కించి యెహోవాకు కొత్త ఫలంతో నైవేద్యమును అర్పింపవలెను. మీరు మీ నివాసములలో నుండి తూములో రెండేసి పది వంతుల పిండి గల రెండు రొట్టెలను అల్లాడించు అర్పణగా తేవలెను. వాటిని గోధుమ పిండితో చేసి పులియని పులియబెట్టి కాల్చవలెను. అది యెహోవాకి ప్రథమ ఫలముల అర్పణము. మరియు మీరు ఆ రొట్టెలతో నిర్దోషమైన ఏడు ఏడాది మగ గొర్రె పిల్లలను, ఒక కోడెదూడను, రెండు పెద్ద పొట్టేలను అర్పింపవలెను. అవి వారి నైవేద్యములతోనూ వారి పానార్పణలతోనూ దహన బలి అయి యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము హోమమగును. అప్పుడు మీరు మేకలలో ఒక పోతును పాప పరిహార్థ బలిగా అర్పించి రెండు ఏ రెండు ఏడాది గొర్రె పిల్లలను సమాధాన బలిగా అర్పింపవలెను. యాజకుడు ప్రథమ ఫలముల రొట్టెలతో వాటిని ఆ రెండు పొట్టేళ్లను యెహోవాకు సన్నిధిని అల్లాడింపవలెను. అది అవి యెహోవాకు ప్రతిష్ఠింపబడినవై యాజకుని వాగును. ఇక్కడ దేవాది దేవుడు సెలవిస్తున్నాడు, వారముల పండుగ ఏడు వారాలు జరుపుకోవాలి. ఏడు వారాలు అంటే యాభై దినములు. ఈ వారముల పండుగ అంటే దేనికి సాదృశ్యం అంటే ఏడు వారాలు కూడా వాళ్ళు ఉపవాసం ఉండి ఇంకా దేవునికి సంతోషంగా బలి అర్పించు పొట్టేళ్ళతో ఇంకా దేవునికి మహిమకరంగా ఈ పండుగ జరిపే జరిపేవాళ్ళు. ఈ పండుగ సివాన్ నెల, సివాన్ అంటే మూడవ నెల అనమాట. ఈ మూడవ నెల ఆరవ రోజు ఈ పండుగ జరుగుతుంది. మూడవ నెల ఆరవ రోజు ఈ పండుగ జరుగుతుంది అనమాట. ఇశ్రాయేలు ప్రజలు వారముల పండుగ చాలా పరిశుద్ధంగా సంఘంగా సమకూడి జరుపుకునే వాళ్ళు అనమాట. ఇశ్రాయేలు ప్రజలు ఈ పండుగ జరుపుకోవడం వల్ల బహుగా దేవుని యందు ఆనందించి సంతోషించేవారు. ఈ వారముల పండుగ ఏడు వారాలు జరుపుకునే వాళ్ళు అనమాట. అన్నీ కూడా దేవుని యొద్దకు తెచ్చి దేవుడి యొద్ద ఉన్న యాజకుడు వాటిని అల్లాడించి దేవునికి అర్పణగా ఇచ్చేవాళ్ళు. అవి పరిశుద్ధంగా ఎంచబడిన తర్వాత అవి యాజకునికి అయ్యేవి. ఇలా వారముల పండుగ జరుపుకునేవారు. వారముల పండుగల తర్వాత బూరల పండుగ మనం చూసినట్లయితే ఐదవ పండుగ బూరల పండుగ. బూరల పండుగ ఎప్పుడు చదువుకుంటా ఎప్పుడు ఆచరిస్తారంటే లే వాక్య లేఖనం ప్రకారం లేవి కాండము ఇరవై మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. బూరల పండుగ వాక్య లేఖనం ప్రకారం ఇరవై మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుకుందాం. ఏడవ నెలలో మొదటి దినం మీకు విశ్రాంతి దినము, అందులో జ్ఞాపకం జ్ఞాపకార్థ శృంగధ్వని వినినప్పుడు మీరు పరిశుద్ధ సంఘంగా కూడవలెను. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఇక్కడ బూరల పండుగ అంటే ఏడు బూరలు ఊదుతారనమాట. ప్రతి ఒక్క బూరకి ప్రతి ఒక్క విశిష్టత ఉన్నది. ఆ ప్ర బూరలు ఊదినప్పుడు ఒక బూర ఊదినప్పుడు పరిశుద్ధ సంఘంగా సమకూడడం, మరొక బూర ఊదినప్పుడు వారు సిద్ధపాటు కలిగి ఉండడం, మరొక బూర ఊదినప్పుడు వాళ్ళు దేవుని కొరకు బయలుదేరడం, సైన్యం బయలుదేరడం, మరొక బూర ఊదినప్పుడు సిద్ధ యుద్ధానికి సిద్ధపడడం. ఇవి బూరల సాదృశ్యాలు అనమాట. ఈ సాదృశ్యాల ప్రకారం ఈ సిద్ధపాటు అనేది ఉండాలని వారు బూరల పండుగ చేస్తూ ఉంటారనమాట. బూర ఊది ఊదినప్పుడల్లా వారు సిద్ధపడుతూ ఉంటారు. యుద్ధానికైనా తమ తమల్ని తాము కాపాడుకోవడానికైనా సిద్ధపడుతూ ఉంటారనమాట. బూర ఊదినప్పుడు ఒక ప్రాంతానికి చేరవలసిన వాళ్ళు తమ ప్రయాణం కొరకే సిద్ధపడుతూ ఉంటారు. ఇలా బూరల పండుగ చేస్తారు. మనం కూడా మన జీవితంలో ఒక సిద్ధపాటు అనేది ఉండాలి. అలా ఉండాలని యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. ఈ బూరల పండుగ ఎప్పుడు జరుపుకుంటారంటే ఏడవ నెల మొదటి దినాన జరుపుకుంటారు. ఈ బూరల పండుగ ఏడవ నెల మొదటి దినాన జరుపుకుంటారనమాట. ఈ బూరల పండగకి సాదృశ్యం ఏంటంటే సిద్ధపాటు. సిద్ధపాటు ప్రతి బూర ఊదినప్పుడు ప్రతి ఒక్క విధముగా మనం సిద్ధపడాలి. ఇశ్రాయేలు ప్రజలు సిద్ధపడ్డారు. అలా చేయడం వల్ల వారు తమ కనాను రాజ్యానికి చేర్చ చేర్చబడ్డారనమాట. మనం కూడా మనం సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడు దేవుని రాజ్యానికి చేర్చబడతాం. అలాగే ఆరవ పండుగ మనం చూసినట్లయితే పాప పశ్చాత్తాప పండుగ అన్నమాట. ఈ పాప పశ్చాత్తాప పండుగ ఎందుకు చేస్తారంటే వారి పాపములన్నీ ఒప్పుకుంటారనమాట. ఆ పాపములన్నీ ఒప్పుకోవడం ద్వారా వారికి విడుదల అనేది జరుగుతుంది. ఏ పాపం ఉండి కూడా ఆ దేశానికి ప్రవేశించలేరు. కనుక కా కనాను ప్రవేశించాలంటే వారు మొదటిగానే పాపములు ఒప్పుకోవాలి, పాపములు ఒప్పుకోవాలి. కనాను ఇంకా వారు దేవునికి పరిశుద్ధంగా కనబడాలి అంటే వారు పూర్వకాలమున పితరులు పితరులు చేసిన పాపములు, వారు చేసిన ప్రతి పాపానికి బలి అర్పించి ఒప్పుకునేవారు. ఈ పండుగ గురించి వాక్య లేఖనాల ప్రకారం మనం చూద్దాం. ఇరవై లేవికాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. ఈ ఏడవ నెల పది పదియవ దినమున పాప పాపము నిమిత్తం పశ్చాత్తార్థ దినము, అందులో మీరు పరిశుద్ధ సంఘంగా కూడవలెను, మిమ్మును మీరు దుఃఖపరుచుకొని యెహోవాకు హోమము చేయవలెను. ఈ పండుగ ఎప్పుడు జరుగుతుందంటే ఏడవ నెలలో పదవ దినమున జరుగుతుంది. ఏడవ నెల పదవ దినమున జరుగుతుంది అన్నమాట. ఈ పండుగలలో ప్రజలందరూ ఎలా చేస్తారంటే పరిశుద్ధంగా వారి పాపాలన్నీ ఒప్పుకుంటారు. ఒప్పుకొని దుఃఖపడతారు దుఃఖపడతారు పశ్చాత్తాపడతారు, మారు మనసు పొందుతారు. ఈ పొంది యెహోవాకు హోమం చేస్తారు. పరిశుద్ధమైన హోమం చేసి యెహోవాకు అర్పిస్తారనమాట. ఈ విధంగా ఈ పాప పరిహారార్థ బలి అనేది ఆ పండుగ పండుగ అనేది జరుగుతుందన్నమాట. ఈ పండుగ గుర్తు రెండవ రాకడికి గుర్తు. రెండవ రాకడలో యేసయ్య వస్తాడు కాబట్టి యేసయ్య వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ వారి పాపాన్ని విడిపించి విడి విడుదల పొంది వారి పాపం నుండి విడుదల పొంది ఎవరైతే మారు మనసు పశ్చాత్తాపం కలిగి ఉంటారో వారి ఎల వారి ఎడల దేవుడు దయచూపి ఆ దినాన్ని తన రాజ్యానికి చేర్చుకుంటాడు. అలాగే ఆ దేవుడు రెండవ రాకడలో వచ్చే దానికి ముందలే పా israel ప్రజలు ఎలా సిద్ధపడ్డారో మనం కూడా అలాగే సిద్ధపడాలన్నమాట. ఇది రెండవ రాకడికి గుర్తు. పాపాలు ఒప్పుకొని మనం దేవుని కొరకు సిద్ధపడితే మనం దేవుని రాజ్యానికి వెళ్తాం అన్నమాట. చివరి పండుగ చూద్దాం మనం, పర్ణశాలల పండుగ. పర్ణశాలల పండుగ దీనినే గుడారాల పండుగ అని కూడా అంటారు. ఈ గుడారాల పండుగ ఏడు రోజులు జరుగుతుంది అనమాట. ఏడు రోజులు జరుగుతుంది. ఈ పండుగ వాక్య లేఖనాల ప్రకారం సెలవిస్తే లేవి కాండము ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం చదువుకుందాం. లేవి కాండం ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఈ ఏడవ నెల పై పదినైదవ దినము మొదలుకొని ఏడు దినముల వరకు యెహోవాకు పర్ణశాలల పండుగ జరగవలెను. వాటిలో మొదటి దినం మీరు పరిశుద్ధ సంఘంగా కూడవలెను. అందులో వారు మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ పండుగ, ఈ పర్ణశాలల పండుగ ఏడవ నెల ఏడవ నెల ఏడవ నెల పదిహేనవ దినమున జరుగుతుంది. ఏడవ నెల పదిహేనవ దినము జరుగుతుంది అన్నమాట. ఇది ఏడు ఏడు రోజులు ఆచరిస్తారన్నమాట పర్ పర్ణశాలల పండుగ. ఇది పర్ణశాలల పండుగ పరిశుద్ధంగా సమకూడి జరిగిస్తారు. ఆ రోజు ఆ పండుగలు జరుపుకునేటప్పుడు ఏ జీవనోపాధి అయిన పని కూడా వాళ్ళు చేసేవాళ్ళు కాదనమాట. ఈ పర్ణశాలల పండుగకి గుర్తు ఏంటంటే వెయ్యి సంవత్సరాల పరిపాలన. వెయ్యి సంవత్సరాల పరిపాలన అంటే సంతోషంగా దేవుడు సాతాన్ని జయించి దేవుడు తన అధికారంలో ఉన్న పండుగ అనమాట. దేవునికి మహిమ చెల్లించే పండుగ, ఘనత చెల్లించే పండుగ. ఈ పర్ణశాల పండుగకి సాదృశ్యం వెయ్యి సంవత్సరాల పరిపాలన. వెయ్యి సంవత్సరాల పరిపాలన ఏడు రోజులు ఈ పండుగ చేస్తారనమాట. ఈ పండుగ ఏడవ నెల పదిహేనవ దినమున జరిగిస్తారనమాట. ఈ ఏడు పండగలు కూడా israel ప్రజలు చాలా పరిశుద్ధంగా క్రమముగా సంఘంలో సమకూడి పరిశుద్ధంగా జరిగించేవారు. ప్రతి పండగకి ఎన్నో బలులు ఉన్నాయి. అవి అన్నీ మనం తర్వాత వీడియోలో డీప్గా చూద్దామండి. ప్రతి పండగ గురించి, దాని విశిష్టత గురించి ఈ మొదటి వీడియోలో ఏడు పండగల గురించి మనం నేర్చుకున్నాం కదా. ప్రతి పండగకి ఏ దినాన జరుగుతుంది, ఏమి సాదృశ్యం, ఏ వాక్య లేఖనం అనేది మనం ఈ పండుగల్లో తెలుసుకు ఈ పండుగల ద్వారా తెలుసుకున్నాం అనమాట. నెక్స్ట్ వీడియోలో ప్రతి పండగ గురించి మనం డీప్గా తెలుసుకుందామండి. ఈ పండుగ పస్కా పండుగ, పాప క్షమాపణ గురించి, పులియని రొట్టెల పండుగ, ఇంకా సమాధి జీవితానికి సాదృశ్యం అనమాట. ప్రథమ ఫలముల పండుగ తిరిగి యేసుక్రీస్తు తిరిగి లేచుట గురించి సాదృశ్యం. వారముల పండుగ, వారములు అంటే ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ఉండి వారు చేసేవాళ్ళమంట. బూరల పండుగ, బూరల పండుగకి సాదృశ్యం సిద్ధపాటు అనమాట. పాప పశ్చాత్తార్థ దినము పండుగ, పశ్చాత్తార్థ దినము పండుగ వారి పాపాన్ని విడిచిపెట్టి యెహోవాకు పూర్ణ హోమము అర్పించే వాళ్ళు అనమాట. ఈ చివరి పండుగ పర్ణశాలల పండుగ. ఈ పర్ణశాలల పండుగ వెయ్యి సంవత్సరాల పరిపాలనకి గుర్తుగా ఉంది. వారు దేవుణ్ణి ఘనపరిచి మహిమపరిచే వాళ్ళు అనమాట. ఈ ఏడు పండుగలు మనం తెలుసుకుందాం. తెలుసుకున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మనం కూడా మనకి కావాల్సిన రీతిలో సిద్ధపాటు కలిగి ఆ దేవుని రాజ్యంలో మనం చేర్చబడాలి. దేవుడి ఈ వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. స్తోత్రములు తండ్రి, మహాగణుడు అయిన యేసయ్య, ఈ పండుగలన్నిటిని గూర్చి నీ కృతజ్ఞత స్తోత్రములయ్యా. మీరు మమ్మల్ని దీవించండి, బ్లెస్ చేయండి. మేము ఎలా సిద్ధపడాలో వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి నేర్పించండి అయ్యా. అలాగే ప్రభా, మమ్మల్ని కూడా ఆ నీతిని ఆ రాజ్యాన్ని మాకు అనుగ్రహించి నీవే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.